Mohammad Shahabuddin బుద్ధి లేని ఓ పొలిటీషియన్. పాలిటిక్స్ గురించి అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పేరు తెలుసు. ఎందుకంటే భారత రాజకీయాల్లో అత్యంత నేరపూరితమైన క్రిమినల్ ఎంపీ ఎమ్మెల్యే ఇతడే. హత్యలు, బెదిరింపుల నుంచి ఐపీఎస్లనే చొక్కా పట్టుకున్న నీచుడు. అతనికి వ్యతిరేకంగా మాట్లాడిన వారిని తెగ నరకటం వీడి స్టైల్. బీహార్లోని సివాన్ జిల్లాలో shahabuddin ఎంత చెబితే అంత. మరి ఇంత తెగించిన ఈ నీచుడికి జైలు శిక్ష పడలేదా? అసలు అతని చరిత్ర జీరో నుంచి మొదలై ఎలా పాపులర్ అయిందో తెలుసుకుంటే షాక్ అవుతారు. ఇక అలాగే వీడి ఎండింగ్ మాత్రం సినిమాకు మించిన క్లైమాక్స్. ఎంతోమంది పోలీసులు, జడ్జిలు, న్యాయస్థానం కూడా వీరిని ఏమీ పీకలేకపోయారు. అలాంటిది ఓ చిన్న వైరస్ చేసింది. mohammad shahabuddin బీహార్లోని siwan జిల్లా ప్రతాహ్పూర్ గ్రామంలో పుట్టాడు. మధ్యతరగతి కుటుంబమైన ఇంటర్ వరకు వెళ్ళాడు. అక్కడే నేర చరిత్రకు బీజాలు పడ్డాయి. తోటి విద్యార్థులను కొట్టడం నుంచి ఊళ్ళో దాడులు చేసే వరకు వెళ్ళింది. పంతొమ్మిదేళ్ల వయసులోనే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయినా సరే ఏమాత్రం భయపడలేదు. డిగ్రీకి వచ్చేసరికి ముదిరిపోయాడు. స్టూడెంట్ పాలిటిక్స్ నుంచి రియల్ టైం పొలిటికల్ లీడర్గా ఎదిగేందుకు అక్కడే పునాది వేసుకున్నాడు shahabuddin. ఇక డిగ్రీని ఏదోలా చిట్టీలు పెట్టి పుస్తకాలు పెట్టి రాసి పాస్ అయ్యాడు. ఆ తర్వాత ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివి దొంగ పరీక్షలు రాసి పాస్ అయ్యాడు. ఆ టైంలోనే ముస్లిం యువకులను పోగేసుకొని రెచ్చగొట్టే నినాదాలిస్తూ ఆర్జేడీ యూత్ లీడర్గా పేరు తెచ్చుకున్నాడు. ప్రతిపక్షమే లేకుండా రెచ్చిపోయాడు. తన గ్రామం నుంచి మండలం వరకు ఎలాంటి పొలిటికల్ గొడవైనా సరే హింసతోనే సెటిల్ చేసేవాడు. ఇక ఆర్జేడీ యూత్ లీడర్ కావడంతో పోలీసులు కూడా ఏమనేవారు కాదు. ఇక అప్పటికే పోలీసులు అతనిపై రౌడీ షీట్ తెరిచి ఏ వన్ క్రిమినల్గా రికార్డు రాశారు. అయినా సరే ఇవేమీ కూడా అతన్ని ఆపలేదు. ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఆశీస్సులు అతనికి ఉన్నాయి. ముస్లిం ఓట్లను భారీగా పార్టీకి వేయించడమే అతని సత్తా. అందుకే shahabuddin ఏం చేసినా సరే సీఎం కూడా పోలీసులను వారించేవారు. అతని జోలికి వెళ్లొద్దని వార్నింగ్ ఇచ్చేవారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్జేడీ టికెట్పై ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు shahabuddin. ఆ తరువాత మరింతగా రెచ్చిపోయాడు. ఎంతలా అంటే siwan జిల్లా మొత్తాన్ని గ్రిప్లోకి తెచ్చుకున్నాడు. పోలీస్ స్టేషన్లకు వెళ్లకుండా తన దగ్గరకు రావాలని జనాలకు చెప్పాడు. జిల్లాల్లో ఆసుపత్రుల్లో ఛార్జీలను డిసైడ్ చేశాడు. చివరకు కోర్టుల వరకు కూడా కేసులు వెళ్లకుండా బెదిరించాడు shahabuddin. ఇక దరిద్రం కొద్దీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంపీ కూడా అయ్యాడు. ఇక మరింత రెచ్చిపోయాడు. మరుసటి ఏడాది ఆర్జేడీ అధికారంలోకి రావడానికి shahabuddin కీలకంగా వ్యవహరించాడు. బీహార్లో ముస్లిం ప్రజలకు నాయకుడిగా ప్రచారం చేసుకుని ఆ పార్టీకి ఓట్లు వేయించడంలో సక్సెస్ అయ్యాడు. దీంతో ప్రభుత్వంలో అతని పలుకుబడి మరింతగా పెరిగింది. పోలీసులకు, వ్యవస్థకు సవాల్గా మారాడు shahabuddin. అతనికి ఎదురే లేదు. రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించే స్థాయికి చేరుకున్నాడు. కలెక్టర్లు, ఐపీఎస్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. దీంతో రాక్షస రాజ్యంగా మారిన పరిస్థితిని చూడమని ఓ ఎన్జీఓ ధైర్యంగా shahabuddin అరాచకాల గురించి మీడియాకు తెలిసింది. నివేదికలను కేంద్రానికి పంపింది. మానవ హక్కులను హరిస్తున్న షాబుద్దీన్ను కంట్రోల్ చేయాలని కోరింది.
అయినా సరే అతన్ని ఎదిరించేవారే లేకుండా పోయారు. siwan జిల్లాలో టెర్రర్ అంటే shahabuddin, shahabuddin అంటే టెర్రర్. అతని పేరు చెబితే చాలు ప్రభుత్వ ఆఫీసుల నుంచి ప్రైవేట్ పనుల వరకు క్షణంలో జరిగిపోయేవి. అందులో అవినీతి అధికారుల తప్పు కూడా ఉంది. ఇష్టానుసారంగా లంచాలు తీసుకొని అతనికి పనిచేసి పెట్టేవారు. ఒకవేళ లంచం తీసుకోకపోయినా సరే కష్టమే, నిజాయితీగా ఉంటామంటే కుదరదు, లేదంటే చంపేస్తారు. పనులు చేసినా చేయకపోయినా shahabuddin మనిషిగానే ఏ ప్రభుత్వ అధికారైనా పోలీసైనా పనిచేయాల్సిందే. ఇంతలా డాన్ స్టేటస్ను ఎంజాయ్ చేస్తున్న shahabuddin ఒక ఘోరమైన తప్పు చేశాడు. పోలీసులను సైతం కొట్టే shahabuddin బాహ్య ప్రపంచానికి, భారతదేశానికి తెలిసే తప్పు చేశాడు. siwan జిల్లా స్థానిక ఆర్జేడీ చీఫ్ మనోజ్ కుమార్ పప్పు అనే వ్యక్తికి అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి డిఎస్పీ సంజీవ్ కుమార్ వచ్చాడు. ఆ టైంలో నీకెంత ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో మా నాయకుడికి వారెంట్ ఇస్తావు, అది కూడా shahabuddin ఎదురుగా అంటూ అతని చెంపల మీద కొట్టాడు. దీంతో పోలీస్ అధికారి అయినా ఏం చేయలేని పరిస్థితి. కాకపోతే పరిధి దాటద్దని సంజీవ్ వార్నింగ్ ఇచ్చాడు. ఏ పంటైనా సరే కాపుకు రాగానే కోస్తారు, అది మరిచిపోవద్దు. కాపుకు రానిది కలుపు మొక్కే, కానీ సమయం వస్తే మధ్యలోనే పీకేస్తారు. నా చెంప మీద నా కింద ఉద్యోగస్తుల ముందు కొట్టావు, రాసి పెట్టుకుంటానన్నాడు. దీంతో ఎంత ధైర్యం అంటూ shahabuddin మనుషులు పోలీసుల మీద దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టారు. దీంతో సంజీవ్ కాల్పులకు ఆదేశించారు. రెండు వర్గాల మధ్య హోరాహోరీగా ఎన్కౌంటర్ సాగింది. సినిమాను మించిన ఈ ఘటన ఉన్నతాధికారులకు తెలియడంతో ఎస్పీ బెటాలియన్ను పంపి సీన్లోకి వచ్చాడు. పోలీసులు కనిపించిన వాడిని కనిపించినట్లే కాల్చిపారేశారు. అంతేకాదు, ఇటు shahabuddin మనుషులు మూడు పోలీస్ వాహనాలను దగ్ధం చేసి రచ్చరచ్చ చేశారు. ఈ వార్త బీహార్నే కాదు, నాడు దేశాన్ని కూడా షేక్ చేసింది. లాలు ఇలాకాలో రౌడీ రాజ్యం చూడమని ప్రతిపక్షాలు ఏకిపారేశాయి. ఈ ఘటనలో ఇద్దరు పోలీసులు చనిపోగా shahabuddin మనుషులు ఆరుగురికి పైగానే చనిపోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఎస్పీ వచ్చేసరికే shahabuddin పారిపోయాడు. నాటి నుంచి పోలీసులు కసి మీద ఉన్నారు. ప్రభుత్వం ఏది ఉన్నా సరే దొరికితే మాత్రం చాలు చంపేయాలనుకున్నారు. మరో ఘటనలో ఎస్పీని చంపుతానని బెదిరించాడు shahabuddin. ఆ తర్వాత అతను డీజీపీ అయ్యారు. అయినా లాలు అండతో అలా జైలుకు వెళ్లి ఇలా వచ్చాడు. అప్పటికే అతనిపై తెలిసినవే ముప్పై క్రిమినల్ కేసులున్నాయి. ఇందులో పద్దెనిమిది హత్యలు. అంటే ఎంతలా బరితెగించాడో చూడండి. సింపుల్గా చెప్పాలంటే ఉన్మాది. అలాంటి వాడు ఎంపీ అయితే రెండు వేల నాలుగులో బీహార్ పార్టీలు ప్రజా తీర్పును అపహాస్యం చేసి సర్కస్ చేయడంతో రాష్ట్రపతి పాలనలోకి వెళ్ళింది. దీంతో shahabuddin నవరంధ్రాలు మూసుకుని కూలయ్యాడు. తుపాకులు పట్టుకుని ఫోజులివ్వటం తగ్గించాడు. కాన్వాయ్లోని మనుషుల దగ్గర ఆయుధాలు తీసేశాడు. రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల కోసం దేశమంతా బిజీగా ఉంది. ఆ టైంలోనే పార్లమెంటు సెషన్కు హాజరయ్యేందుకు వచ్చిన shahabuddin అరెస్టు చేశారు బీహార్ పోలీసులు.
తాను ఎంపీనని బెదిరించినా సరే కోర్టు ఆర్డర్ అంటూ కుక్కను ఈడ్చుకెళ్లినట్లు ఈడ్చుకెళ్లి జైలులో పడేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిపిఎం లీడర్ చంద్రశేఖర్ ప్రసాద్ హత్య కేసులో తప్పించుకుని తిరుగుతున్నాడు shahabuddin. ఈసారి కోర్టు ఆర్డర్తో మూయించేశారు. అయితే ముప్పై కేసుల కారణంగా బెయిల్ రాలేదు. దీంతో అనారోగ్యం పేరుతో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాడు. అక్కడే దర్బార్ నడిపాడు. అందరినీ బెదిరించి మళ్లీ సివాన్లో తన హవా కొనసాగించాడు. బెయిల్ రూల్స్ని అతిక్రమించాడని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకెళ్లడంతో జైలుకు పంపింది కోర్టు. అయితే ఇన్ని నేరాలు చేసిన లాలూ ప్రసాద్ యాదవ్ మళ్లీ ఎంపీ టికెట్ ఇచ్చాడు. ఇటు జేడీయూకి చెందిన ఓం ప్రకాష్ యాదవ్ టఫ్ ఫైట్ ఇచ్చాడు. దీంతో ఓడిపోతాననే భయంతో ఐదు వందల బూతులలో రిగ్గింగ్ చేసి బాక్సులను ఎత్తుకెళ్లి నానా రభసా చేశాడు. దీంతో రీ ఎలక్షన్ పెట్టింది ఎన్నికల సంఘం. అయినా సరే మళ్లీ గెలిచాడు ఆ క్రిమినల్. కొంత జనం ఓట్లు వేస్తే మిగతాది తానే వేసుకున్నాడు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత అనుమానాస్పద స్థితిలో తనకు వ్యతిరేకంగా పనిచేసిన జేడీయూ కార్యకర్తలను పదుల సంఖ్యలో హత్యలు చేయించాడు shahabuddin. ఇంతలో నితీష్ కుమార్ ప్రభుత్వం రావడంతోనే క్రిమినల్స్ ను ఏరిపారేయమని ఆదేశాలు జారీ చేశారు. ముప్పై కేసులుండి తప్పించుకుని తిరుగుతున్న shahabuddin వెంటాడి వేటాడి కేసులను టైట్ చేశారు పోలీసులు. బయటకు రాకుండా క్లోజ్ చేశారు. విచిత్రం ఏంటంటే shahabuddin నితీష్ కుమార్ సర్కార్లోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా చెంచాలే. వారు సైతం జైలుకు వెళ్లి shahabuddin కలిసి వచ్చేవారు. ఈ వార్తను రాసిన జర్నలిస్టును దారుణంగా చంపించాడు shahabuddin. ఇటు పోలీసులు మాత్రం ఎవరు చెప్పినా సరే shahabuddin మాత్రం వదలలేదు. రెండు వేల తొమ్మిదిలో ఏకంగా అతని లాయర్ అయితే జడ్జిని బెదిరించాడు. మీరు మీ ఫ్యామిలీ ఎక్కడుంటుందో మాకు బాగా తెలుసు, మర్యాదగా బెయిలివ్వమని లాయర్ భయపెట్టడంతో జడ్జి అతన్ని మూయించేశారు. వెంటనే పోలీసులకు చెప్పి అతన్ని అరెస్టు చేయించారు న్యాయమూర్తి. అంతేకాదు, అప్పటికే నితీష్ సర్కారు క్రిమినల్స్ కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసింది. దీంతో ఒక్కొక్కటి వేగంగా విచారణకు రావడం మొదలుపెట్టాయి. రెండు వేల ఏడులో అప్పటికే ఓ కేసులో జీవిత ఖైదు పడింది. దాని మీద పైకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇంతలో మరో కేసులో జీవిత ఖైదు పడింది. దీంతో అనారోగ్యం పేరుతో ఢిల్లీకి వెళ్లి ఎయిమ్స్లో జాయిన్ అయ్యాడు. అక్కడ నిబంధనలు పాటించకపోవడంతో కోర్టు అరెస్టు వారెంట్ జారీ చేసింది. దీంతో జైలర్ సంజయ్ ఎయిమ్స్కు వెళ్లి అరెస్టు చేయడానికి ప్రయత్నిస్తే అతని మనుషులు బెదిరించారు. మీ ఫ్యామిలీ మొత్తం తెలుసు, టార్చర్ పెట్టి చంపుతాం, నీకు అంత ధైర్యం ఉందా అన్నారు. కానీ అతను భయపడలేదు. నేను తీసుకెళ్లకపోతే బెటాలియన్ వస్తుంది, మీ ఇష్టం అంటూ వెళ్ళిపోతుంటే సరేలే అనుకుంటూ లొంగిపోయాడు. ఆ తర్వాత మరో జంట హత్యల కేసులో రెండు వేల పదిహేనులో మరో జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. రెండు వేల పదహారులో బీహార్లో shahabuddin అరాచకాలు పెరిగాయి. జైలును సొంతిల్లులా వాడుకుంటున్నాడని ఆధారాలతో సహా కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. వెంటనే అతన్ని తీహార్ బదిలీ చేయమని సుప్రీంకోర్టు ఆదేశించింది. తీహార్కు వచ్చిన తర్వాత కామైపోయాడు. పైగా రెండుసార్లు అతని భార్య ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఓడిపోయింది. అనుచరులు కూడా చల్లాచెదురయ్యారు. ఇంతలో మే ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన తీహార్లో ఉన్న shahabuddin కరోనా వచ్చింది. ఆ సమయంలో జైలు మొత్తం పాకింది కరోనా. అయితే అతని పరిస్థితి సీరియస్ కావడంతో దీనదయాళ్ ఆసుపత్రిలో చికిత్స చేయించిన అతను కోలుకోలేకపోయాడు.
చచ్చిపోయాడు. చివరకు అతని మృతదేహాన్ని కూడా ఎవ్వరూ చూడలేదు. చివరకు మున్సిపాలిటీ సిబ్బంది ఖననం చేశారు. అలా ఎన్నో పాపాలు నేరాలు చేసిన shahabuddinను పెంచి పోషించింది లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వం. ఇక లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఆ టైంకి గడ్డి స్కామ్లో ఉన్నాడు. ఇటు జైల్లో ఉన్న లాలూ శిష్యుడు కోవిడ్తో బయట ప్రపంచానికి కనిపించకుండానే కనుమరుగైపోయాడు. లేదంటే అతను ఊళ్ళో చనిపోయి ఉంటే అతని చావును కూడా పెద్దగా పండగ చేసి మనుషులతో సెలబ్రేట్ చేసేసేవారు. ఎంతో మంది పోలీసులు, కోర్టులు, రాజకీయ నాయకులు, మంత్రులు కూడా చేయలేని పని కరోనా వైరస్ చేసింది. అతని పాపాన్ని ప్రజలకు చూపించింది. మరి ఇతగాడిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.